20 రూపాయలా? 12,500, 25, 26, 26, 20, 27, 28, 29, 30 రూపాయలు, 13,000 రూపాయలు, 13, 13,100, 200 రూపాయలు, 200, 300 రూపాయలు, 400 రూపాయలు, డబల్ 400 రూపాయలు, 13,400, 500 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 13,700, 700 రూపాయలు, 700 రూపాయలు, 25 బస్తాలు బాగుందండి. 800 రూపాయలు, 800 రూపాయలు, 850, 850, 900 రూపాయలు, 900 రూపాయలు, 950, 14 రూపాయలు, 14 రూపాయలు, 140 రూపాయలు, 14 రూపాయలు, 950 ఇక్కడ, 950 ఇక్కడ, 14,000 రూపాయలు, 14,000 రూపాయలు, 14,000 రూపాయలు, 14,000 రూపాయలు, క్వాలిటీ గట్టి పెట్టండి ఇక్కడ.
950 ఎక్కడ? 14,000.
14,000 రూపాయలు, 50 రూపాయలు తక్కువ, 50 రూపాయలు, 50 రూపాయలు, 14,050, 50 రూపాయలు. క్వాలిటీ బాగుంది మా గట్టి పేడు నీ లెక్క ఉంది కాయ. 14,050, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 14,050, 14,050, 50 రూపాయలు, 50 రూపాయలు, 14,050 అక్కడ, 14,050 ఇక్కడ, సారీ, 14,050, 20 రూపాయలు, 20 రూపాయలు, 70 రూపాయలు, 1475, ఒక్క రూపాయలు అంటన్నా నా క్వాలిటీ బాగుంది, గట్టి పేరు.
ఇక్కడ 70, 75. అవునా?
14,000 ఒక్కందా, 14,000 ఒక్కందా, 14,000 ఒక్కందా. పాట మందానా, పాట మందానా? 14,000 ఒక్కందా. నేను రేటు చెప్పుకుంటా. 14,000 ఒక్కందా, 14,000 ఒక్కందా, 14,110 రూపాయలు. 14,110 రూపాయలు. పోనే దీని బారా నిన్న రేట్ అయ్యా.